హాయ్ అండి, సాంబార్ పొడి చేసాను నేను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది సాంబారు. తయారు చేయటానికి ఇవన్నీ కావాలండి. ఒక మూకుడు పెట్టుకుని మూకుడు వేడెక్కిన తర్వాత దానిలో మూడు కప్పులు ధనియాలు వేసుకోవాలి. ధనియాల పొడి ఎక్కువ వేసుకోవాలి, ధనియాలు ఎక్కువ వేసుకోవాలండి. సాంబార్ పొడిలో ధనియాలతో టేస్ట్ ఉంటుంది. ధనియాలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత అండి ఒక పక్క తీసి పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఇవన్నీ చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక ఇరవై వరకు ఎండుమిర్చి వేసానండి. ఒక ఇరవై వరకు ఎండుమిర్చి మంచిగా ఇవి కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇలాగా కొంచెం బ్లాక్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అవి కూడా తీసి పక్కా పెట్టేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పు వేసానండి, పచ్చి శనగపప్పు. ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఒక్కొక్కటి మంచిగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. కొంచెం హైలో పెట్టేస్తే ఏగవు, పచ్చివాసన వస్తాయి, ఏగిపోతాయి, కలర్ వచ్చేస్తుంది కానండి పచ్చివాసన వస్తాయి. సిమ్లో పెడితే మంచిగా మంచిగా ఏగుతాయి అన్నమాట పప్పు అంత లోపల వరకు. వేగిన తర్వాత అండి ఇది కూడా పక్కకు తీసేసుకుని, శనగపప్పు కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి టైం పడుతుందండి, అది పక్క తీసేసుకోవాలి. ఈ సాంబార్ పొడి వేసుకుని సాంబార్ చేసుకుంటే అండి హోటల్లో మనకి సాంబార్ పోస్తారు చూడండి, ఆ టేస్ట్ వస్తుంది. అలాగే మినపప్పు కూడా ఒక కప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా దోరగా వేయించుకోవాలండి. పొట్టు మిన పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పు వేసుకోవచ్చు. బియ్యం వేసుకోవాలండి, బియ్యం కూడా ఒక కప్పు వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే అండి మనకి సాంబార్ అనేది కొంచెం చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఎరుపు రంగు వచ్చేటట్టు మంచిగా దోరగా వేయించుకోవాలండి. కందిపప్పు వేసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్క కప్పు వేయించుకోవాలి. మెంతులు వేసానండి రెండు స్పూన్లు.
ఇవి మెంతులు అయితే మంచి స్మెల్ వస్తాయండి. మనం వేస్తున్నప్పుడే కమ్మట వాసన వస్తాయి. మిరియాలు వేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు అలా మిరియాలు వేసేయండి. వాటిని కూడా కొద్దిగా వేయించేసుకుని మనం ఎంత మంచిగా వేయించుకుంటే సాంబార్ అంత టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర వేసానండి ఒక నాలుగు స్పూన్లు. ఉప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఈ పొళ్ళు ఏ పొళ్ళు అయినా ఉప్పు కంపల్సరీ వేసుకోవాలండి. ఇంగువ వేస్తున్నాను నేను. ఇంగువ ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంగు వేసుకున్న సాంబార్ చాలా బాగుంటుందండి. మన సాంబారు డైజెషన్ అవటానికి కొంచెం కడుపు ఉబ్బరం అది లేకుండా ఉంటుందండి ఇంగు వేసుకుంటే. ఇంగువ, జీలకర్ర అవి సాంబార్ పోసుకున్న తర్వాత పొట్ట ఉబ్బరం అది లేకుండా చేస్తాయి. కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి. మనం ఉప్పు వేస్తున్నాం ఉప్పు వేస్తున్నాం కాబట్టి అండి పురుగు రాదండి. మనకు ఆరు నెలల వరకు ఇది నిలవ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అది పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది, పాడవదు అసలు. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అండి, ఇంకా కొంచెం ఎక్కువైతే ఉప్పు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీనిలో కూడా ఇంకో స్పూన్ కావాలంటే వేసుకోవచ్చండి ఉప్పు.
ఇవి మొత్తం మిక్సీ పట్టేసుకునండి. అంత ఈవెన్గా కలిపేసుకుని సమంగా కలిపేసుకోవాలండి. ఇవి కలుపుకుని ఎప్పుడైనా సరే బాగా చల్లారిన తర్వాత బాటిల్లో పెట్టుకోవాలి. కొంచెం వేడి ఉన్నా కానీ పాడైపోతుందండి, చల్లారిపోవాలి. మనం వదిలేయాలి అది రెండు గంటలు అలాగా బయట వదిలేసిన తర్వాత ఆ రెండు మూడు గంటలు వదిలేసి అప్పుడు గాజు సీసాలో పోసుకుంటే అండి మనకు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే కొంచెం బయట తీసుకునండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బయట కూడా చాలా రోజులు ఉంటుంది, కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఎప్పుడైనా. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, మంచిగా ఉంటుంది. మన హోటల్లో సాంబార్ ఉన్నట్టు ఉంటుందండి. Thank you.